సెంటర్లో చాలా సందర్భంగా డిస్కస్ చేసుకొని చాలాసార్లు సమావేశాలు జరిగి ఒక అంతిమంగా బుక్ రూపం రావడానికి మేము బహుజన పొలిటికల్ సెంటర్లో ఉన్నాం కాబట్టి ఇది దాదాపు ఒక సంవత్సరం కాలం నుంచి దాని మీద చర్చిస్తూనే ఉన్నాం. సరే, ఇంకా లోటుపాట్లు కొన్ని ఉంటుండొచ్చు, కొంతమంది చెప్పారు. సరే, అందులో ఎంతవరకు మనం స్వీకరించగలుగుతాం, ఎంతవరకు స్వీకరించలేము అని దాని గురించి తర్వాత మాట్లాడుకున్నప్పటికీ దాన్ని మొత్తం కూడా ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి, ఇప్పుడు ఉన్నదాన్ని కూడా దాన్ని అమలు చేసుకోవడానికి ఈ హిందుత్వ పద్ధతులు దానికి అంటే బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా మనం పోరాటానికి ఫాసిజం ఇప్పుడు చాలా ప్రమాదకరంగా ముందుకొస్తున్నప్పుడు దాన్ని ఐక్య ఉద్యమాన్ని నిర్మించడానికి ఏ విధంగా మనం తోడ్పడాలనే దాని గురించి కానీ, అదేవిధంగా ఈ కుల సంఘాలకు సంబంధించిన దాని మీద అది మనకు సంబంధం లేకుండా, పార్టీలకు సంబంధం లేకుండా నిర్మాణం చేయగలిగితే అవి ఎట్లయినా పాలక వర్గాలకు ఉపయోగపడే పద్ధతిలో ఉంటాయి. కానీ పార్టీలో నిర్మాణం చేయగలిగితే అది పార్టీ కంట్రోల్లో ఉండే పద్ధతులు దాన్ని చేయడానికి అవకాశాలు ఉంటాయి. కులం అనేది మనం నిర్మించకపోయినప్పటికీ ఆ కులాల్లో ఉన్న సమస్యల్ని దాన్ని మనం వాటిని సంఘాలు నిర్మించడం ద్వారానే వాటిని విముక్తి చేయడానికి, అదేవిధంగా ప్రజల యొక్క మొత్తం కూడా అంతిమంగా బహుజన రాజ్యాన్ని స్థాపించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఆ పద్ధతిలో మనం అందరం కూడా ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఇంకా దీన్ని లోతుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ ఇంకా ఈ రోజే ఈ బుక్ కూడా రిలీజ్ చేశాం. వాస్తవానికి ఈ రోజే బుక్ వచ్చింది, నిన్న సాయంత్రం కొన్ని బుక్స్ వచ్చినాయి, కానీ ఈ రోజే మొత్తం బుక్స్ కూడా ఈ రోజే రావడం అనేది జరిగింది. కాబట్టి ఇంకా అన్ని ప్రాంతాలు కూడా అక్కడ ఏ ప్రాంతాలైనా ఈ బుక్ రిలీజ్ చేసుకునేటప్పుడు అక్కడ ఉన్న అన్ని సంఘాలకు సంబంధించిన వాళ్ళతో కానీ పార్టీలతో కూడా లోతుగా డిస్కస్ చేసుకోవడానికి, కొత్త కొత్త విషయాలను కూడా దీన్ని మనం స్వీకరించుకోవడానికి కూడా దాన్ని మనం మొత్తం అభివృద్ధి పరచుకోవడానికి ఉపయోగపడే పద్ధతిలో, అదేవిధంగా మిగతా వాళ్ళందరినీ ఈ పుస్తకాలు అన్ని పార్టీల వారిగా తీసుకుపోవటం వల్ల ఇలా అన్ని పార్టీలను కూడా పిలవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళు ఈ సందర్భంగానైనా ఆ పుస్తకం చదివి వాళ్ళ అభిప్రాయం చెప్తారని. కానీ వాళ్ళు కొంతమంది చదవలేదు, టైం లేకపోవడం కూడా, ఎందుకంటే పుస్తకం కూడా అది మన లోపం కూడా ఉంది. ఎందుకంటే పుస్తకం ఒక వారం రోజుల ముందు వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా చదువుకొని వాళ్ళ కమిటీలో చర్చించుకొని వాళ్ళ అభిప్రాయంగా చెప్పడానికి అవకాశం ఉండేది. కానీ ఆ పరిస్థితి రాలేదు. కానీ ఇంకొకసారి ఇప్పటికీ రాష్ట్ర స్థాయిలో వాళ్ళకు బుక్స్ కూడా అందించి జిల్లా స్థాయిలో కూడా బుక్లు అందించిన తర్వాత మన యొక్క బుక్ రిలీజ్ పెట్టినప్పుడు వాళ్ళ అభిప్రాయం కూడా చెప్తారు. చెప్పకపోయినా అందులో చర్చ జరిగే పరిస్థితులు కూడా ఉంటుంది. వాళ్ళు జిల్లా రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో సెక్రటరీనే పిలవాలని కాదు, ఆ స్థాయిలో జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో నాయకులకు అందరికీ ఈ బుక్ అందటానికి మనం ప్రయత్నం చేయాలి. చేస్తే వాళ్ళు వ్యక్తిగతంగా చదువుతారు, కమిటీలో చర్చిస్తారు. ఎందుకంటే మేము గతంలో కూడా ఇంతకుముందు జేవి చలపతి చెప్తుండే, 93 నుంచి 98 వరకు మేము ఇంటర్నల్గా స్ట్రగుల్ చేసేవాళ్ళం. ఇంటర్నల్గా స్ట్రగుల్ చేసినప్పుడు చాలా సమస్యల్ని మేము కూడా ఫేస్ చేసాం. ఎందుకంటే అప్పుడు నలుపు కానీ ఎదురీత పత్రికలే మీరు చదవడం, మీరు చదివే ఈ పద్ధతిలో చెడిపోతున్నారు అని పద్ధతిలో వాళ్ళు చర్చించడం అనేది జరిగింది. అదేవిధంగా మార్క్సిజం కానీ, సత్యశోధక సమాజ సంబంధించిన బుక్స్ కానీ, పూలే గురించి కానీ చదివితే వాళ్ళు ఆ రోజు మేము చదివి డిస్కషన్ పెడితే వాళ్ళు దాన్ని చర్చించడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉండి చాలా డిస్కషన్ జరిగినాం. సరే, ఇప్పుడు అదంతా టైం కూడా లేదు కాబట్టి సరే ఏదైనా దీన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. మేము కూడా దాన్ని ఆచరణ తీసుకురావడానికి ఇంకా లోతుపాతుల్ని మేము కూడా అందరం కూడా బహుజన పొలిటికల్ సెంటర్ కూడా మరొకసారి కూడా మేము రాష్ట్ర స్థాయిలో కూర్చొని దాన్ని మా మొత్తం కూడా ఇంకా పరిపూర్తి చేసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆ పద్ధతిలో మీరు కూడా సహకరించి దీన్ని అభివృద్ధి పడడం వైపు, అదేవిధంగా దీన్ని ఆచరణ వైపు కూడా మీరందరూ కూడా అడుగులు వేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మిత్రులారా, సంసార సాగరం.